కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేసుడు బంద్ పెట్టాలి. సంచలన తీర్పు చెప్పిన హైకోర్టు. గత ప్రభుత్వం తెచ్చిన జీవో 16 రద్దు, పాతలను తీసేయొద్దన్న కోర్టు, కొత్తగా రెగ్యులరైజేషన్ చేయవద్దని ఆదేశాలు. అర్థమైందా? ఇప్పుడు జీవో నెంబర్ 16 తెచ్చిండు గత ప్రభుత్వంలో కేసీఆర్. దానివల్ల మన తెలంగాణ పోరాటంలో ఒక ప్రధానమైనటువంటి ఆకాంక్ష ఏంటిదంటే ఈ కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి, వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనేది ఒక డిమాండ్. సో ఆ డిమాండ్ ప్రకారం ఆయన అధికారంలోకి రాగానే అది జీవో నెంబర్ 16 తెచ్చి ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించారు. అది సమర్థంగా పనిచేసారు కాబట్టి. ఈ అసమర్థ ప్రభుత్వం వచ్చినాక ఆ జీవో నెంబర్ హైకోర్టులో రద్దు అయిపోయింది. అంటే ఇప్పటిదాకా రెగ్యులర్ అయిన వాళ్ళ పరిస్థితి ప్రాబ్లం లేదు. కేసీఆర్ ఎవరినైతే రెగ్యులర్ చేసిండో వాళ్ళ ఉద్యోగాలకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ ఇక పైన రేవంత్ రెడ్డి ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలనో వాళ్ళని చేసే క్రమంలో ఇంకా జరగదన్నమాట. అంటే ఇప్పుడు కాంట్రాక్టు ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు జీవితాంతం కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే ఉండాలి తప్ప ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడరు. అది ఈ రేవంత్ రెడ్డి ఫెయిల్యూరు, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి అసమర్థత వల్ల వాళ్ళ పరిస్థితి అలా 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 తయారైంది. నిజంగా కూడా అంటే నువ్వు ఆ కోర్టులో బలంగా వాదించాలి, మన ఏజీని పెట్టాలి, మేము కాంట్రాక్ట్ ఉద్యోగులను భవిష్యత్తులో ప్రభుత్వంలోకి చేర్చుకుంటాం, వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తామని చెప్పి రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పాలి. అలా చెప్పలేకపోయింది, కేసు వీగిపోయింది, ఆ జీవో రద్దు అయిపోయింది. కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు వరకు వాళ్ళు నిమ్మలంగానే ఉన్నారు, కానీ ఇక మిగతాది మొత్తం ఆగమైపోయినట్టే.